వచ్చేసాను ఆంటీ, మీనా ఎక్కడికి వెళ్ళిందాంటీ, ఎంత పిలుస్తున్నా పలకడం లేదు అని చెప్పాను. కానీ ఏమోనమ్మా నాకేం తెలీదు అని చెప్పనేసరికి, అదేంటంటీ ఎక్కడికి వెళ్ళిందో తెలియకపోవడం ఏంటి, మీరు ఇంట్లోనే కదా ఉన్నారు అని చెప్పాను. కానీ ఏమో తెలీదమ్మా అని చెప్పనేసరికి, లేదంటీ అర్జెంటుగా మీనా ఎక్కడుందో తెలియాలి, మీనాకు డబ్బింగ్లో ఒక ఛాన్స్ వచ్చింది, మీనా చాలా బాగా డబ్బింగ్ చెప్తుంది, 1-2 సార్లు నా కోసం వచ్చినప్పుడు చెప్పింది, ఇప్పుడు ఒక సీరియల్ వచ్చింది, సుమారు 6-7 సంవత్సరాలు ఓ సీరియల్ నడుస్తుందంట, అందులో మెయిన్ క్యారెక్టర్కి మీనా వాయిస్ బాగా సూట్ అవుతుందని డబ్బింగ్ చెప్పమన్నారు, సుమారు 1,00,000 1,50,000 వరకు వస్తుంది నెల వచ్చేసరికి, అందుకే మీనాని అర్జెంటుగా నేను డబ్బింగ్ స్టూడియో దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఎక్కడుందో మీనా అని చెప్పాను. కానీ అవునా, ఏటి 1,00,000 1,50,000, అయ్యయ్యో అనవసరంగా ఈ విషయం తెలియక దాన్ని పంపించేశానే, ఇది కనుక ముందే తెలుసుంటే దాన్ని ఇక్కడే ఉండనిచ్చేదాన్ని కదా అనుకుంటూ ఉంటూ ఆలోచిస్తూ ఉండగా, అయ్యో ఎక్కడికి వెళ్ళిందో తెలియదమ్మా, వచ్చేస్తుందిలే అని చెప్పాను. కానీ ఏంటి ఇప్పుడు వరకు ఒకలా మాట్లాడి ఎక్కడికి పోయిందో అనుకుంటూ మాట్లాడి వచ్చేస్తుందిలే అంటూ మాట్లాడుతున్నావు, ఓహో డబ్బులు సంపాదిస్తుంది అన్న విషయం తెలిసిన తర్వాత నీ మాట తీరు నీ ప్రవర్తనలో మార్పు బాగా వచ్చినట్టుంది అని చెప్పినసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే, నాకు తెలియదనుకుంటున్నావా, మీనాను నువ్వే నానా మాటలని ఇంట్లోంచి బయటికి పంపించేశావన్న విషయం నాకు బాగా తెలుసు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇంక ఈలోపు బాలు, చిచ్చిచ్చా ఈరోజు ఒక్క ట్రిప్ కూడా రాలేదు, చిచ్చి చాలా విసుగొచ్చేసింది. ఏ మీనా మీనా కాఫీ తీసుకురా అనగానే, నేను ఇందాకటి నుంచి పిలుస్తున్నాను, మీనా రావడం లేదు, మీరు పిలిస్తే వచ్చేస్తుందా ఏంటి అంటూ ఇంకా శృతి అనేసరికి, నేను పిలిస్తే ఎందుకు రాదు, తను నా భార్య అనగానే, నేను పిలిస్తే ఎందుకు రాదు, తను నా అక్క, ఖచ్చితంగా రావాలి అని చెప్పనేసరికి, నువ్వు పిలిచినా నువ్వు పిలిచినా ఎవ్వరు పిలిచినా రాదు, ఎందుకంటే ఇంట్లో ఉంటేనే కదా. ఇంట్లో ఈ ప్రభావతి ఉండనిస్తుందా? ప్రతి క్షణం మీనాని ఒక బానిసలాగా ఒక పని మనిషిలా చూసే ఈ ప్రభ ఇంట్లో ఉన్నన్ని రోజులు మీనా ఇంట్లో ప్రశాంతంగా ఉండలేదు అని చెప్పనేసరికి ఏం జరిగింది నాన్న అని చెప్పాను. కానీ ఏముంది, అసలు గదికి తాళం ఎందుకు వేసావరా అంటూ మాట్లాడేసరికి, ఏమైంది అంకుల్, ఇదంతా కూడా గది గురించి వచ్చిందా ఏంటి అని చెప్పాను. కానీ అవునమ్మా గది గురించే వచ్చింది, గది తలుపులు తాళం వేసి బాలు బయటికి వెళ్ళిపోయాడని మీనాను నానా మాటలంది ఈ ప్రభ, అందుకనే తాళం పగలగొట్టి ప్రభావతి చేతిలో పెట్టి నమస్కారం పెట్టి మరీ వెళ్ళిపోయింది మీనా అని చెప్పాను. కానీ ఏంటంటే అసలు మీకు బుర్ర పనిచేసే చేస్తున్నారా? మీనా లాంటి కోడల్ని మీరు ఇంట్లో ఉండనివ్వకుండా పంపించేస్తే నేను మాత్రం ఇంట్లో ఎలా ఉంటాననుకున్నారు? మీనా ఇంట్లో ఉందని ధైర్యంతోనే నేను ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టాను. అలాంటిది మీనానే మీరు భరించలేకపోతుంటే నేను మీతో కలిసి ఉండలేను అనగాని, అది కాదమ్మా, అది ఈరోజు ఏదో పని ఎక్కువయ్యి పని మొత్తం తనకే చెప్పేశానని చెప్పి వెళ్ళిపోయింది అంతే, లేదంటే వెళ్ళదు అనగానే, చాలా అంటే అబద్ధాలు ఆడింది చాలు. నేను చూశాను కదా, నేను వచ్చిన రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు గమనిస్తూనే ఉన్నాను. ఈ ఇంట్లో చేసే ప్రతి పని మీనాయే చేస్తుంది. వంట పని, గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, ప్రతి ఒక్కటి ఈ చివరివన్ అంతా కూడా మీనాయే చేస్తుంది. మీనా ఒక్కరోజు పని ఎక్కువైపోయిందని పుట్టింటికి వెళ్ళిపోయిందా? ఎవరికి చెప్తారా ఆంటీ? ఆయన రూమ్ గురించి ఇంత డిస్కషన్ జరగాల? రూమ్ గురించి ఇంత డిస్కషన్ ఎందుకంటీ? ఏ రూమ్లోనే పడుకోవాలా ఏంటి? అడ్జస్ట్మెంట్ అవ్వాలంటీ? మధ్యతరగతి ఇంటికి కోడలుగా వచ్చాక నాకంటూ ప్రత్యేకించి రూమ్ కావాలి అని అనుకోవడంతో స్వార్థం అవుతుంది. అలా కాకుండా అడ్జస్ట్మెంట్ అవ్వాలి. ఒక వారం రోజులు రూమ్లో వాళ్ళుంటే ఒక వారం రోజులు రూమ్లో మేము ఉంటాము, అంతే తప్ప ఆ మాత్రం దానికి మీనా మీద కోప్పడి మీనా పుట్టింటికి వెళ్ళిపోయేటట్టు చేయడం ఏంటండి? ఇక్కడ పడుకోలేమా? హాల్లో పడుకుంటే నిద్ర రాదా ఏంటి? గదిలోనే పడుకోవాలా? ఇదేమన్నా తాజ్మహలా అన్ని గదులు అందరికీ ఉండడానికి? ఉన్న ఈ చిన్న తాజ్మహల్ని అందరూ పంచుకుని అడ్జస్ట్ అవ్వాలి, అంతే తప్ప రూములు లేవు, అది లేదు, ఇది లేదు అని మీనా లాంటి మంచి మనిషినితో గొడవపడి మీనాని పంపించేస్తారా అని చెప్పనేసరికి, అయ్యో నువ్వింతలాగా సర్దుకుంటావని నాకు తెలియదమ్మా, నువ్వెలా సర్దుకుంటావని అని తెలిస్తే మీనాతో గొడవ పడేదాన్ని కాదు అని చెప్పాను. కానీ ఎప్పటికైనా అర్థమైందా శృతి, మీనాతో గొడవ పడే పంపించేశాను అని మీ అత్తగారి నోటి వెంటే విన్నావు కదా అని చెప్పనేసరికి బాలుగారు వెళ్ళి మీనాని తీసుకురండి అని చెప్పాను. కానీ వద్దురా వద్దు, నువ్వు మీనాని ఇక్కడికి తీసుకురావద్దు అని చెప్పనేసరికి, ఏ నాన్న ఎందుకు అనగాని, వద్దురా, మీనా ఇక్కడికి వచ్చిన కానించి వెట్టి చాకరీయే చేస్తుంది, ఎంత చాకరీ చేసినా మీ అమ్మతో మాటలు పడ్డం మాత్రం మానదు. పాపం ఎంతలా బాధపడుతూ కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటూ ఇంట్లోంచి బయటికి వెళ్ళిందో నాకు తెలుసు, నేను చూడలేదు అని అనుకుంది ప్రభ. ఎవరూ చూడలేదు కదా అని, కానీ నేను చూశాను. కానీ మీనాను కూడా నేను ఆపాలని అనుకోవట్లేదు. వెళ్ళిపోవరా, నువ్వు కూడా వెళ్ళిపోయి మీ అత్తవారింట్లోనే ఉంటావో లేక వీళ్ళే సపరేట్గా తీసుకుని ఉంటావో నీ ఇష్టం, బయటే ప్రశాంతంగా ఉండండి. మరొక విషయం, మీనాకు డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఛాన్స్ వచ్చింది. మీనాని అక్కడికి పంపించి నీ డబ్బులు మీనా డబ్బులు సేవింగ్స్ చేసుకుని జాగ్రత్తగా ఉండండి, అంతే తప్ప మీనాని ఇంటికి తీసుకొచ్చి పదే పదే ప్రభావ చేత మాటలు అనిపించడం నాకు అస్సలు ఇష్టం లేదు అనగానే, చచ్చా, మీరేంటంటే ఎలా చేశారు? అయినా మీనా లేకుండా మేం మాత్రం ఇంట్లో ఉండాలని ఎందుకు అనుకుంటాము? మీనాతో కోసమే నేను ఇంట్లో అడుగు పెట్టాను. అలాంటిది మీనా లేకపోతే నాకు ఇంట్లో ఎవరూ నచ్చరు అంటూ ఇంకా శృతి మాట్లాడేసరికి, అదేంటమ్మా నేను ఉన్నాను కదా అని చెప్పని కానీ మీరుంటే మాత్రం ఏంటంటే నాకు మీనాయే ముందు నుంచి పరిచయం. మీనా మంచి మనసు, తన నడవడిక అన్నీ కూడా నాకు బాగా నచ్చుతాయి. అలాంటి తప్పుడు నేను మీతో ఎలా ఉంటాను, మీనాతోనే నేను హ్యాపీగా ఉంటాను అంటూ శృతి మాట్లాడేసరికి, వెళ్ళరా బాలు వెళ్ళిపో, ఇంట్లోంచి వెళ్ళిపోను కానీ అది కాదండి, మీనాని ఇంటికి తీసుకురండి అని చెప్పాను కానీ వద్దమ్మా శృతి అంటూ మాట్లాడతాడు. మరి ఇప్పుడు మీరు బాలు ఏం నిర్ణయం తీసుకుంటాడు? మీనాని ఇంటికి తీసుకొస్తాడా తీసుకురాడా? సత్యం చెప్పినట్టుగానే మీనాని తీసుకుని బాలు బయటికి వెళ్ళిపోతాడా? మరి అలా మీనా ఇంట్లోంచి వెళ్ళిపోతే శృతి ఇంట్లో ఉంటుందా, లేక శృతి కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతానంటుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.